జెండా ఆవిష్కరణ కార్యక్రమం దయచేసి అట్లే నిలబడి ఉండండి. ఒకసారి గట్టిగా చప్పట్లతో జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై రాంప్రసాద్ రెడ్డి, జై లక్ష్మీప్రసాద్ రెడ్డి.
చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం.
ప్రిన్సిపల్ గారు అన్న, ఇటువైపు కుర్చీలు ఖాళీ ఉన్నాయి, కూర్చోండి. దయచేసి వెళ్ళి కూర్చోండి. దయచేసి కూర్చోవలసిందిగా కోరుతున్నాం. Thank you sir, thank you so much. అదేవిధంగా గాలివీడు మండలానికి సంబంధించిన శ్రీ రవీంద్ర బాబు గారిని సాదరంగా స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాం. పార్థసారథి రెడ్డి గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. పైకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. లక్కిరెడ్డిపల్లి నుంచి రెడ్డయ్య యాదవ్ గారిని కోరుతున్నాం. సాంబెపల్లి మండల మాజీ మండలాధ్యక్షులు శ్రీ మల్లి నరసారెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా కోరుతూ ఉన్నాం. సాంబెపల్లి మాజీ సర్పంచ్ శ్రీ నాగేశ్వర నాయుడు గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. మాజీ సర్పంచ్ గాలివీడు మండలం వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ రాఘవ గారిని ముఖ్యంగా అందరికీ మనవి చేయడం ఏమంటే, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా కార్యక్రమానికి ముఖ్యమైనటువంటి వారు. స్థలాభావం వల్ల అందరినీ పిలవడం సాధ్యం కాదు కాబట్టి కొందరు మాత్రమే ప్రజాప్రతినిధులు వారిని పైకి పిలవడం జరిగింది. అన్యదా భావించకుండా కార్యక్రమం విజయవంతానికి విచ్చేసిన మీ అందరికీ
ప్రభంజనం ఉందంటే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే అయితేనే నేనైతేనే ప్రతి ఒక్కరం కార్యకర్తల వెంటే నడుస్తామని ఎన్నోసార్లు చెప్పాం. దానిలో భాగంగానే గత 21 మరణించిన నూరువీడు గ్రామం శ్రీనివాసపురం ఆవుల రవికుమార్ కుటుంబ సభ్యులకు వాళ్ళ కుమార్తె యొక్క చదువు కోసం నేను వాళ్ళకు చదువుకయ్యే ఫీజు 3 సంవత్సరాలకు భరిస్తానని చెప్పాను. దానిలో భాగంగానే ఇప్పుడు 50,000 రూపాయల చొప్పున 3 సంవత్సరాలకు 1,50,000 రూపాయలు నా సొంతంగా నా జీతం నుంచి ఇస్తానని చెప్పాను. మీ అందరి సభాముఖాన ఇది ఒక కార్యకర్తలకు మన పార్టీ ఇచ్చే గౌరవంగా భావిస్తూ మీ అందరి సమక్షాన్ని ఇచ్చేదానికి సిద్ధమయ్యాను.
ఈరోజు మన రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు మా గ్రామంలో శ్రీనివాసపురంలో మన కార్యకర్త అయినటువంటి రవికుమార్ యాక్సిడెంట్ చనిపోతే ఆయన దృష్టికి తీసుకు వెళ్తే ఇంటికి వచ్చి స్వయంగా పరామర్శించి ఆ పిల్లలకు చదువుకు అయ్యేటువంటి ఖర్చులను భరిస్తానని నేను నా జీతం నుంచి.
ఇటీవల గౌరవ మంత్రివర్యుల చొరవతో ఈ వేసవి 20 కోట్ల రూపాయలతో ప్రతి గ్రామంలోనూ ఎక్కడైతే నీటి సమస్య ఉంది అని వాళ్ళు నిమిషం కూడా ఆలోచన కానివ్వండి, తర్వాత అక్కడ మోటార్లు బిగించడం కానివ్వండి, పైప్ లైన్లు వేయించడం కానివ్వండి, ఎక్కువ లేట్ కాదు. అంటే విత్ ఇన్ 24 అవర్స్లో 24 గంటల్లో ఒక రోజులో పరిష్కారం చేసే సమస్యలు కూడా లెక్కలేనన్ని ఉన్నాయి. అదేవిధంగా గత 5 సంవత్సరాలలో, అంతకుముందు 10, మొత్తం 15 సంవత్సరాలు చేపట్టబడలేదు. అది మన మంత్రి గారి చొరవతో సాధ్యమైంది. వారికి ప్రత్యేకంగా మేమందరూ కూడా గట్టిగా చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేయాలని కోరుకుంటున్నాం. ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం కోసం మంత్రి గారు ప్రత్యేక చొరవ.
తల్లి ముద్దుతనయుడు ఈ తెలుగుదేశం పార్టీ ఆవిష్కరణ శ్రీ నందమూరి పాదాల నమస్సుమాంజలి. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ సంస్థానం ఓడ్చి ఈనాడు సంవత్సరం గడిచిన ఈ పండగలో మనం మినీ Mahanadu జరుపుకుంటున్నాం. అయితే మనం ఏమి చేసినాము, ఏమి చేయాల్సింది అని మన అధిష్టానం.
ఏ పని చెప్పినా కూడా బాధ్యతగా చేస్తాను. ఎందుకు బాధ్యతగా చేస్తానంటే మనకు మన వెంట ఉన్నారు, మన వెంట ఉండి నడిపిస్తారనే ఒక ధైర్యం ఇస్తున్నారు. Thank you అన్న. ఈ అవకాశం ఇచ్చినటువంటి గాలివీడు ప్రజలందరికీ, అన్నగారు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. Thank you. జై తెలుగుదేశం, జై Mandipalli brothers. Thank you, thank you so much.
రాంప్రసాద్ రెడ్డి అన్న గారికి, లక్ష్మీప్రసాద్ రెడ్డి అన్న గారికి మరియు పెద్దలకు శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అన్నదమ్ములకు, అక్కల చెల్లెలకు నమస్కారాలు. తెలుగుదేశం పార్టీ 1983లో స్థాపించబడినది. అలనాడు ఎన్టీ రామారావు గారు బడుగు బలహీన
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ నా పాదాభివందనాలు. అలాగే వేదిక పైన ఉన్న, అలాగే వేదిక కింద ఉన్న ప్రజాప్రతినిధులకు, మన తెలుగుదేశం పార్టీ నాయకులకు, పాత్రికేయులకు, పోలీస్ సిబ్బందికి, ప్రతి ఒక్కరికి ఈ మినీ Mahanadu నమస్సుమాంజలు. మీ అందరికీ తెలుసు ఈ మినీ Mahanadu కార్యక్రమం ఎందుకు జరుపుకుంటామంటే, సుమారు 40 వసంతాలు తెలుగుదేశం పార్టీ పూర్తి చేసుకున్న తర్వాత స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని గుర్తు చేసుకుంటూ ఆయన జన్మదిన వేడుకలు ప్రతి ఒక్క 2 సంవత్సరాలకు ఒకసారి Mahanadu పండుగగా జరుపుకుంటున్నాం. అదే దానిలో భాగంగానే మొట్టమొదటిగా మన ఉమ్మడి కడప జిల్లాలో మన గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కడప జిల్లాలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం మనమందరం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులమంతా ఆయనకు శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఎప్పుడో వైజాగ్లోనో విజయనగరమో పార్టీ కుటుంబ సభ్యులంతా ఒక్క దగ్గరికి చేరి సుమారు 5 నుంచి 6 లక్షల మంది జనాలు 3 రోజులు ఈ పండుగ దినాన్ని జరుపుకునేదానికి అవకాశం కల్పించారు. ఈ అవకాశాన్ని మనం అందరం సద్వినియోగం చేసుకోవాలి. ముఖ్యంగా ఈ మినీ Mahanadu గురించి చెప్పాలనుకుంటే మనం మన తెలుగుదేశం పార్టీ అంటేనే ఒక పెద్ద కుటుంబం. ముఖ్యంగా ఎన్నో పార్టీలు ఉన్నాయి భారతదేశంలో. రాష్ట్రానికి పుట్టగొడుగులా ఉన్న పార్టీలు ఉంటే ఒక పార్టీకి 1,00,000 1.5 లక్ష సభ్యత్వాలు ఉంటే కేవలం ఈ భారతదేశంలో ఒక ప్రాంతీయ పార్టీగా ఉంటూ 1,12,00,000 సభ్యత్వాలు ఉన్న ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ అని గర్వంగా చెప్తున్నా. దానిలో 175 నియోజకవర్గాలు ఉంటే 72,000 సభ్యత్వాలు చేసిన మీ అందరికీ మరొకసారి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే 175 నియోజకవర్గాల్లో మనం 35వ స్థానంలో ఉన్నాం. మీ అందరి కృషి దీనివల్ల ఈ రోజు ఇది జరిగిందని చెప్పి సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా సోదర సోదరులు మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీని రాయచోటి నియోజకవర్గంలో నిలబెట్టిన మీ అందరికీ ఎప్పుడూ రుణపడి ఉంటాం. ముఖ్యంగా ఒకటే చెప్తున్నాం, ఈరోజు మన పార్టీ కూటమిగా ఏర్పాటైన ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి సుమారు సంవత్సరం అవుతా ఉంది. సంవత్సరంలో ఎన్నో మహోన్నతమైన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. దానిలో భాగంగానే మన గౌరవ ముఖ్యమంత్రి ఆ కార్యక్రమాలు అందిస్తూ వస్తున్నాం. సూపర్ 6 లో ఏదైతే చెప్పారో ఆ కార్యక్రమాలు ఈరోజు మన ముంగేట్లోకి వస్తున్నాయి. దానిలో భాగంగానే పెన్షన్ 4000 మనం అందరికీ అందిస్తున్నాం. నేను ఒకటే చెప్తున్నా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ, దయచేసి మన నాయకుడు చేసే కష్టంలో మనం అర్థం కష్టపడినా చాలు, మనం ప్రజలకు ఏం చేయగలిగామో, ఏం చేస్తున్నామో, ఏం చేయబోతున్నామో చెప్తే మన పార్టీకి మనకు మంచి జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజల కష్టాలు తెలుసుకోండి. మన ప్రభుత్వం ఏ పథకాలు ఇస్తుంది, గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వంలో మెండుగా అభివృద్ధి ఫలాలు అందుతున్నాయని చెప్పేదానికి మీ అందరూ కృషి చేయవలసిందిగా ఈ Mahanadu సభ నుంచి మీ అందరికీ చెప్తున్నా. దానిలో భాగంగానే ఇప్పుడు 4000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం మనం. ఒకేసారి 1000 రూపాయలు పెంచి పెన్షన్ ఇస్తున్నాం. గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు 250 రూపాయల లెక్కన పెంచితే 5 సంవత్సరాలు ఆయన పట్టింది. మన నాయకుడు ఒకటి వచ్చిన తర్వాత ఇసుక అనేది ఎక్కడ చూసినా కూడా పేదవాళ్ళకి కావాలంటే పెన్షన్ గా ఒక గంటలో ఇసుక తెచ్చుకునే పరిస్థితి ఏర్పాటు చేసుకున్నామంటే అది కేవలం మన పార్టీకి చేయగలిగిందని మన ప్రజలకు చెప్పాలి. అలాగే చాలా మంది ఇక్కడ ఉండే వాళ్ళకి తెలియదు, గౌరవ ముఖ్యమంత్రి గారు మన మీటింగ్ అడిగారు, మన మంత్రులందరినీ ఉచితంగా 3 సిలిండర్లు ప్రజలకు ఇస్తున్నాం. మన మహిళా మూర్తులందరికీ 3 సిలిండర్లు ఇస్తున్నాం. 3 సిలిండర్లు వేల 3600 రూపాయలు అయితే ఒక సంవత్సరానికి ఒక కుటుంబానికి భారాన్ని తగ్గించే విధంగా 3600 రూపాయలు మనం ఇస్తున్నాం. 78 లక్షల సిలిండర్లు ఇప్పటి వరకు ఈ 7 నెలల్లోనే మహిళా మనందరూ తీసుకొని పోయారు. ఈ పథకం ప్రజలకి తీసుకొని పోవడంలో మనం చాలా వెనుకబడినాం. ఎందుకంటే ఇలాంటి మనం ప్రజలకు చెప్తేనే ఈ ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసిందని చెప్పుకుంటారు. కాబట్టి దయచేసి ఇలాంటి కార్యక్రమాలు కేవలం పెన్షన్ ఒకటో తారీఖు ఇస్తే అది ఒకటే కాదు, ఇలాంటి కార్యక్రమాలు కూడా చేశారు. ఇవి కూడా ప్రజల దగ్గర తీసుకోపోవాల్సిందిగా కోరుకుంటున్నా. అలాగే ఇంకొకటి చెప్తున్నా, డిఎస్సి అంటున్నా, 16,400 పోస్టులు ఈరోజు పర్మనెంట్ ఉద్యోగాలు టీచర్లుగా మన కుటుంబంలో తెలుసు. జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఒక పర్మనెంట్ పోస్ట్ కూడా ఇచ్చిన పాపం పోలేదు. 2,50,000 మంది వాలంటీర్లను పెట్టుకొని వాళ్ళ ఇళ్లలో పాలేరుగా ఏ గ్రామంలో ఏ వైసీపీ నాయకుడు ఉంటే ఆ నాయకుడి కింద గుమాస్తాలుగా పెట్టుకొని ఆ కుటుంబాలను కూడా చిన్నాభిన్నం చేసి 5,000 నుంచి 10,000 రూపాయలు జీతాలు ఇచ్చి వారి జీవితాలు దాటుకుంటే, మన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత 16,400 ఉద్యోగాలంటే 175 నియోజకవర్గాల్లో కుదిస్తే మనకు ఒక్కొక్క నియోజకవర్గానికి 150 ఉద్యోగాలు పర్మనెంట్ ఉద్యోగాలు వస్తున్నాయంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు వల్ల వచ్చిందని తెలియజేసుకుంటున్నా. అలాగే చెప్పుకుంటూ పోతే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. ముందు ఒక రోడ్డు మనం ప్రయాణించాలంటే ఎక్కడ చూసినా గుంతలు, ఆర్ఎంబి రోడ్డు అంటే భయపడే పరిస్థితి అలాంటిది మన ప్రభుత్వంలో 1100 కోట్ల రూపాయలు రాష్ట్రంలో ఖర్చు పెడితే మన నియోజకవర్గంలో కూడా 600 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 29 రోడ్లలో గుంతలు లేని రోడ్లుగా చేసిన ఘనత కూడా ఈ పార్టీకే దక్కుతుందని తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేశాం మనం. ఆ కార్యక్రమాలు చెప్పే దాంట్లో విఫలమవుతున్నాం. దయచేసి పైన మన నాయకత్వం, అధినాయకత్వం కూడా ఈ Mahanadu కార్యక్రమాలు, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసేది దీనికోసమే. మనం ఏదైతే చెప్పామో చెప్పేదానికి, చెప్పుకునేదానికి, ప్రజలకు తీసుకుని పోయేదానికి కార్యక్రమాలు ఉపయోగపడతాయి. కాబట్టి దయచేసి చేతులెత్తి దండం పెడుతున్నాం. ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క వార్డులో ఏదైతే మన నాయకుడు, మన ప్రభుత్వం ఏదైతే ప్రజలకు మంచి చేస్తున్నామో ఆ పథకాలన్నీ ప్రజలకు తీసుకొని పోవాల్సిందిగా తెలియజేసుకుంటున్నాం. అలాగే ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు మీ రాష్ట్రాల విషయాన్ని పక్కన పెడితే మన నియోజకవర్గానికి విషయానికి వస్తే మన ఎంతో వెనుకబడిన నియోజకవర్గం. ముఖ్యంగా గత వేసవిలో మన ప్రభుత్వం ఏర్పాటైంది. ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఏ గ్రామంలో ఎక్కువ నీటి సమస్య ఉండేది. ఇప్పుడు మన ప్రభుత్వం ఉంది కాబట్టి, మన నాయకుడు ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి, మీ బిడ్డ మీరు పెట్టిన భిక్షతో నేను మంత్రి అయినాను కాబట్టి ఈ రోజు ఏ గ్రామంలో చూసినా ఏదైనా కష్టం వస్తే ఒకటో పట్టిగా నా వంతుగా ఈ నియోజకవర్గంలో సమస్యలు తీర్చేదానికి మీరు అవకాశం కల్పించారు కాబట్టి ఈ రోజు ముందుకు వెళ్తున్నాం. దానిలో భాగంగానే ముందు ఏ గ్రామంలో అయినా మనలో ఉన్నాయి ఒక పాతకాలంలో ఒక బోరు వేసుకోవాలంటే ఒక గ్రామంలో ఒక నెల 2 నెలలు అనుకున్నా కూడా ఆ రోజు బోరు వేసే పరిస్థితి లేదు. గర్వంగా ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో లేని విధంగా ఒక 3 బోరు మిషన్లు మీరు అనుకోవచ్చు, ఇది హామీ అనుకోవచ్చు, హామీ కాదు. మీరు కావాలంటే రికార్డు చేసి చూసుకోండి. 750 పల్లెలకు మనము చేతులు జోడించి ఆంధ్ర పింఛన్లు అడ్డం వచ్చే మాకు నీళ్లు కావాలో మరో అనే పరిస్థితి లేకుండా వచ్చే 5 సంవత్సరాల ఎలక్షన్లకు పోయే ముందే మనం ఈ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా తాగునీటి విషయానికి వస్తే ఏదైతే 6 మండలాలు 3 మండలాలకు సంబంధించిన అందరినీ కాలువ నుంచి శ్రీనివాసపురం మణిపూర్ రిజర్వాయర్ పనులు గత 5 సంవత్సరాల నత్తనడకన నడిచి ఆ కార్యక్రమాన్ని ప్రకటించుకొని పాపన పోతే ముఖ్యమంత్రి గారు అడిగిందే తడువుగా సుమారుగా 2 ప్యాకేజీలకు 300 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి రేపు నెలలో టెండర్లు పిలవడం జరుగుతుంది. అది వస్తే 25,000 ఎకరాలకు శ్రీనివాసపురం రిజర్వాయర్ నుంచి ఈ పక్కన చిన్నమండెం, సంబేపల్లి, అలాగే కొన్ని ప్రాంతాలు గాలివీడు కూడా నీళ్లు అందించే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ రోజు ఒకటి చెప్తున్నా, ఆ రోజు గాలివీడు ఎలక్షన్లలో ఒకటే చెప్పాను, వెలిగిలో నిండు కుండలాగా ఉన్న గాలివీడు మండలంలో రైతులకు మొట్టమొదటిగా న్యాయం చేస్తామని చెప్పారు. గత ప్రభుత్వంలో గత నాయకుడు ఎవరైతే ఇక్కడ ఏనారు వాళ్ళు చేసిన తప్పిదాల వల్ల వెలిగిన ప్రాజెక్టుకు సంబంధించిన కాలువల పూడికి కానీ అక్కడ ఉన్న అలైన్మెంట్ పనులు తప్పులు తడక ఉన్నాయి కాబట్టి చివరి ఆయకట్టు వెలుగులో నీళ్లు దక్కే భాగ్యం కూడా గాలివీడు మండలంలో రైతులందరికీ కల్పిస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా రాయచోట్లో చాలా నియోజకవర్గంలో చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు. ఈ రోజు కూడా గర్భిణీ అయితేనే, యాక్సిడెంట్ అయితేనే ఎక్కడైనా ప్రైవేట్ హాస్పిటల్ పోతే 50,000 60,000 రూపాయలు ఖర్చు పెట్టుకునే పరిస్థితి వస్తే ఎప్పుడో 40 సంవత్సరాల ముందు రాయచోటిలో గవర్నమెంట్ హాస్పిటల్ ఏర్పాటు చేస్తే 100 బెడ్లకు ఈ రోజుకి వస్తే కేవలం మన ప్రభుత్వం వచ్చిన ఒక 6 నెలల్లోనే 50 బెడ్ల తీసుకొని వచ్చి 150 బెడ్లకు కూడా శంకుస్థాపన చేసేదానికి 22 కోట్ల రూపాయలు కూడా మంజూరు చేయడం జరిగిందని గర్వంగా చెప్తున్నా. అలాగే ముఖ్యంగా ఒకసారి మీరందరూ చాలా మంది కార్యకర్తలు ఉన్నారు, విజ్ఞప్తితో రాజీ పడలేదు. ఎన్ఆర్జీఎస్ లో అన్ని నియోజకవర్గాలకు 10 కోట్లు 12 కోట్లు వస్తే 45 కోట్ల రూపాయలు 9 నెలల్లోనే మన నియోజకవర్గంలో సిమెంట్ రోడ్లు ఏర్పాటు తీసుకుని రావడం జరిగిందని చెప్తున్నా. అలాగే సోషల్ వెల్ఫేర్ హాస్టల్కు 6 కోట్ల రూపాయలు, అలాగే పంచాయతీరాజ్లో మనం నాబార్డ్ రోడ్లు 6 రోడ్లకు 6 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది. ఏదైనా కూడా వస్తే తప్పకుండా మన నియోజకవర్గం విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదని తెలియజేస్తున్నాం. ఏ విషయంలో కూడా మనకు రాజకీయాలు ఉండొచ్చు, ముఖ్యంగా మన ప్రాంత అభివృద్ధి కోసం ఎక్కడ రాజీ పడే పరిస్థితే ఉంటుంది సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా చాలా మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇక్కడ ఉన్నారు. మీ అందరికీ మీ కుటుంబ సభ్యులుగా నేను ఒకటే చెప్తున్నా, మనకు గౌరవించి ఈ రోజు ఒక ఎమ్మెల్యేగా ఉన్న నన్ను 2 జిల్లాలకు, చిత్తూరు ఉమ్మడి కడప జిల్లాలకు మంత్రిగా చేసిన మన గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారు, అలాగే మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు మాట నిలబెట్టుకునేదానికి సాయశక్తులా కృషి చేస్తున్నా. చాలా మంది కార్యకర్తలు అనుకోవచ్చు నాకు తిరుపతి వచ్చింది, నేను కనపడడం లేదు. నేను ఒకటే చెప్తున్నా, ఎమ్మెల్యేగా ఉన్నోళ్ళు కూడా నా రోజు నియోజకవర్గంలో ఉండడం కూడా మీరు నా డేట్ తెప్పించుకోండి. నాకు అడిగిందే జరుగుతా. పొద్దున్నే 6 గంటలకు నా దినచర్య మొదలైతే 11 గంటల వరకు నేను ప్రజల్లోనే పనిచేస్తున్నా. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో 24 మంది మంత్రులు ఉంటే రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఎక్కడ ఈజీగా దొరుకుతుందంటే Ram Prasad Reddy దగ్గరికి దొరుకుతుందని వస్తాను. కేవలం ఎవరు అడిగినా కూడా ఎవరు మన బంధువులు కదిరిలో ఉన్నారు, కర్నూలులో ఉన్నారు, అనంతపురం జిల్లాలో ఉన్నారు అన్నా కూడా మొదటగా మన దగ్గరకు వస్తారు. కాబట్టి ఆ చలువ, ఆ అభిమానం మీరు చూపించారు. కాబట్టి ఈ రోజు నేను మీ అందరూ చూపించిన అభిమానాన్ని శక్తిగా వేసుకుని మీ అందరికీ కూడా పరిచయం చేస్తున్నానని తెలియజేస్తున్నా. అలాగే ఇంకా మనకు 4 సంవత్సరాలు ఉంది. మొదటిగా ఈ సంవత్సరంలో చిన్న చిన్న పొరపాట్లు జరుగుతాయి. నన్ను నిలదీసే హక్కు మీకు మాత్రమే ఉంది.
కేవలం మీకే ఉంది. ఎందుకంటే ఇప్పుడు లైవ్గా చెప్తున్నా, ముఖ్యంగా పక్కన నియోజకవర్గాల్లో మొన్న ఎలక్షన్లు జరిగితే అన్ని నియోజకవర్గాల్లో ఆ రోజు ఎలక్షన్ల ముందు బడా బడా నాయకులు, పెద్ద పెద్ద కార్లు ఉండేవాళ్ళు, మీసాలు ఉన్న నాయకులందరినీ ఆ ఊళ్ళో నుండి డబ్బులు ఇచ్చి కొనుక్కుంటే నేను ఒక్క లీడర్ కూడా 1000 రూపాయలు డబ్బులు లేదు. నేను ఒకటే చెప్పా, నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నమ్ముకున్నా. నాకు రాయచోట్లో 33 కౌన్సిలర్లు ఉంటే ఎవరు నా దగ్గర లేరు. ఇద్దరు ముగ్గురు కౌన్సిలర్లు ఉన్నారు, 30 మంది వైసీపీ కౌన్సిలర్లు ఉన్నారు. ఏ రోజు ఒక కౌన్సిలర్లు కూడా మా పార్టీకి రా, నాకు ఎలక్షన్ చేయలేదని అడగలేదు ఆ రోజు. అలాగే 100 గ్రామాల్లో ఎంపీటీసీలు సర్పంచ్లు ఉన్నా కూడా ఏ గ్రామంలో ఏ నాయకుల దగ్గరికి పోయి అయ్యా నువ్వు మా పార్టీకి చేయని ఆ రోజు అడగల. నేను ఒకటే నమ్ముకున్నా, ఆ రోజు ఈ ప్రజలే నన్ను ఆశీర్వదించాలి. ఏ గ్రామానికి పోయినా, ఏ పల్లెకి పోయినా, ఏ ఎక్కడికి పోయినా అన్నదాసు పలికినారు, చేతులు పలికినారు. కేవలం నేను ధర్మంగా భోజనం పెట్టాను తప్ప ఎక్కడ ఒక కోట్ల మందు ఇవ్వలేదు. వాళ్ళ దగ్గర కోట్ల రూపాయలు డబ్బు పెట్టకుండా మీరందరూ నన్ను ఎమ్మెల్యే చేసి మంత్రి చేశారు. ఆ కృతజ్ఞత నాకు జీవితం రోగులో ఉంటే వాడు రోగమే అంట. అట్లా నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నాను కాబట్టి ఖచ్చితంగా నా రక్తం తెలుగుదేశం ఉంటుంది. నేను చెప్తా, అందరూ కాంగ్రెస్ తిరిగినావు, జగన్ దగ్గర తిరిగినావు, అప్పటికప్పుడు ఇప్పుడు ఈ పార్టీలో ఉన్నా, ఈ పార్టీలో నాకు గుర్తింపు వచ్చింది, ఈ పార్టీ మంత్రిగా ఉన్నా, ఎమ్మెల్యే కూడా కాబట్టి తప్పకుండా నేను ఎవరికి ఏదైనా కొంచెం కోపం చూపించినా గట్టిగా మాట్లాడినా కూడా నాకు ఎవరైనా పార్టీ ద్రోహం చేసిన వాడైనా పార్టీ చెడ్డ పేరు తెచ్చేవాడినైతే నేను సహించను. ముందే చెప్తున్నా, నేను ఒకటే చెప్తున్నా, నిజంగా తెలుగుదేశం కార్యకర్తలు పక్కన పెట్టి నేను బాధపడుతున్నాను. ఎవరైతే పార్టీకి ద్రోహం చేశారంటే నేను వాళ్ళు ఒప్పుకోను. అలాగే పట్టణం వెళ్ళినారు, మున్సిపల్ చైర్మన్ అయిపోతారు, ఇంకోటి అయినారు, పీఎం అయినారు, ఇప్పుడు అంతా చేస్తా ఉన్నారు. ఈ సర్పంచ్ ఉంటే బాగుంటుంది, జెడ్పీటీసీ ఉంటే బాగుంటుంది అన్నారు. ఈ జెడ్పీటీసీ తప్పకుండా ఎవరు వచ్చినా రాకపోయినా 2029 ఎలక్షన్లలో కూడా ఇదే కార్యకర్తలు ఇదే నాది కాదు కాబట్టి చాలా మంది నన్ను వ్యతిరేకిస్తారు. కానీ ఒకటి నేను చెప్తున్నా, నేనేంటంటే భుజంగా చేసే అబద్ధాలు చెప్పను. ఇప్పుడు కూడా చెప్తున్నా, రేపు 29లో నేను క్యాండిడేట్ కాకపోతే ఇంకోటి చేసిన చంద్రబాబు నాయుడు బ్రహ్మాండంగా Mahanadu కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు 4 రోజులు కడపలో ఉంటున్నారు కాబట్టి కార్యకర్తలు 28వ తారీఖు కార్యకర్తలకు సంబంధించిన మీటింగ్ ఉంటుంది, మీరందరూ కడపకు రావచ్చు. ఆ తర్వాత 29వ తారీఖున భారీ బహిరంగ సభ ఉంటుంది. 5 లక్షల మందితో ఆ భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది ఉంది. కాబట్టి మనవంతుగా ఈ రోజు మన నియోజకవర్గం కడపకు 20 కిలోమీటర్ల నుంచి స్టార్ట్ అవుతుంది. గోల్చెరువు రామాపురం మండలం.
లాస్ట్ మన గుట్టపల్లి ఈ పక్కన వరకు అంతా 60-70 కిలోమీటర్లు ఉంటుంది. కాబట్టి దయచేసి మన బలం ఇప్పుడు చూపించే అవకాశం వచ్చింది. తప్పకుండా మన నియోజకవర్గం నుంచి భారీ సంఖ్యలో కార్యకర్తలు, అభిమానులు, ప్రజాప్రతినిధులు ఈ Mahanadu కార్యక్రమానికి విచ్చేయవలసిందిగా కోరుకుంటున్నా. నేను ఒకటే చెప్తున్నా, కార్యకర్తలు ఎక్కడ మీ జేబుల నుంచి డబ్బు తీసి పెట్టమని చెప్పడం. మనకు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు ఇచ్చిన గౌరవానికి మన నియోజకవర్గం నుంచి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయవలసిందిగా కోరుకుంటున్నా. అలాగే ఈ మీటింగ్లకు వచ్చేటప్పుడు మనం చాలా చూస్తూ ఉంటాం, ఈ పిల్లలతో పాటు యాక్సిడెంట్లు. గతంలో మనం అక్కడ పీఆర్లో మీటింగ్ జరిగితే చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు మన గోరాంచెరువు నుంచి ఒక అబ్బాయి చనిపోవడం జరిగింది. అప్పుడు కూడా మన పార్టీ నుంచి నేను ఆదుకున్న 1.5 లక్ష రూపాయలు ఇచ్చాం. చనిపోయిన తర్వాత కూడా ఏ గ్రామంలో ఎవరు ఫీడ్ చేస్తుందో మనకు తెలియదు. మేము చెప్పిన వాళ్ళకే ఇచ్చాం. ఇచ్చిన 6 నెలల్లోనే మళ్ళీ వచ్చి మన పీకేవాళ్ళు. అది న్యాయమా అని అడుగుతాను. ఇలాంటి సమస్యలు మీలో పెట్టుకొని మనల్ని తప్పేయడం మంచిది కాదు. ఎవరిని వైసీపీ వాళ్ళని ప్రోత్సహించినా, దొంగకు ఉద్యోగం ఇచ్చినా కూడా గ్రామాల్లో మిమ్మల్ని మేము చేస్తాం తప్ప మా సొంతంగా మా వ్యక్తిగతంగా దండలు వేయాలన్నా మీరు, ఫోటోలు కొట్టాలన్నా మీరే ముందుంటారు. కాబట్టి దయచేసి అలాంటి తప్పులు మీరు చేయకండి. మీరు ఎవరిని సూచిస్తే ఆ గ్రామంలో వాళ్ళనే మేము చేస్తాం. రేపు ఏదైనా ఉద్యోగాలు ఇవ్వాలన్నా, ఏదైనా పనులు పెట్టాలన్నా, ఇంకోటి చేయాలన్నా కూడా మిమ్మల్ని మీ ఎన్నికలు మేము చేయము. అందుకు ఏదైనా ఒకటి అవతల పార్టీ వాళ్ళని తీసేసి రేపు జరగబోయే Mahanadu కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. గ్రామాల నుంచి ఎవరు ఎందుకు వస్తారో ఆ లిస్టు ఉంది. తప్పకుండా బస్సులు, కార్లు, స్కూటర్లు ఏవైతే ఉంటే ఆ వెహికల్లో అరేంజ్ చేయకపోయినా మీ సొంతంగా వచ్చి కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై చంద్రబాబు.
కడపలో జరగబోయే Mahanadu కార్యక్రమాన్ని పురస్కరించుకొని యావత్ రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో అలాగే పార్లమెంట్ కేంద్రాల్లో నిర్వహిస్తున్న మినీ Mahanadu కార్యక్రమాలు ఎంతో జయప్రదంగా జరుగుతున్నాయి. దానిలో భాగంగా నా సొంత నియోజకవర్గం రాయచోటిలో గాలివీడు పట్టణంలో జరిగిన ఈ Mahanadu కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అలాగే అభిమానులందరికీ నా యొక్క నమస్సుమాంజలు. మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ అంటే ఒక ఎమోషన్. ఆ రోజు గౌరవనీయులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు స్థాపిస్తే, ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా యువ నాయకులు లోకేష్ బాబు గారి సారథ్యంలో ఈ రాష్ట్రంలోనే కాదు భారతదేశ రాజకీయాల్లో శాసిస్తున్న ఈ తెలుగుదేశం పార్టీ యొక్క కీర్తిని నలుదిశలా ఏమంటారు వ్యాపింప చేసేదానికి ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే మన ఉమ్మడి జిల్లాలో జరుగుతున్న ఈ Mahanadu కార్యక్రమాన్ని జయప్రదం చేద్దాం. తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి అక్కడ మన నాయకులు ఇచ్చే సందేశాలను విని తెలుగుదేశం పార్టీని గ్రామ సీమల్లో నుంచి రాష్ట్ర స్థాయి కానీ దేశ స్థాయి వరకు తీసుకొని పోయే విధంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన యువ కిషోర్ లోకేష్ బాబు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ రాబోయే 100 సంవత్సరాలు పూర్తి చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
అన్న, ఈ Mahanadu లో ఏదైనా అజెండా ఏమైనా ప్రవేశపెట్టారా?
ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, Mahanadu అంటే తెలుగుదేశం పార్టీ పండగ. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అలాగే తెలుగుదేశం పార్టీ కోసం ఆ రోజు పనిచేసుకునే వాళ్ళందరినీ స్మరిస్తూ ఈ కార్యక్రమాన్ని ఒక పండగ వాతావరణంలో జరుపుకోవడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ అలాగే కూటమి ప్రభుత్వం ఏర్పాటు ఈ సంవత్సరం అయింది. చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క రోజు ఒక్కొక్క కార్యక్రమాన్ని ప్రజలకు తీసుకొని వస్తున్నారు. ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు రాష్ట్రంలో ప్రజలకు అందుతున్నాయి.